కిస్ ఇది ప్రేమికులకైనా పెళ్లి చేసుకున్న వారికైనా ఒక తీయటి పదం. అమ్మాయిని అబ్బాయిని కిస్ చేసేటప్పుడు కలిగే అనుభూతి కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించినా ఎందులో దొరకదని చాలామంది అభిప్రాయం. ఇద్దరి మధ్య రొమాన్స్కు తీపి గుర్తు ముద్దు. ఓకే, ఇదంతా మాకు తెలుసులే, ఏదైనా కొత్త విషయం చెప్పు అని అనుకోకండి. ఆ మ్యాటర్లోకే వస్తున్నాం. కిస్లలో ఫ్రెంచ్ కిస్కు ఫస్ట్ ప్లేస్ ఉంటుంది. ఆ ముద్దు పెట్టుకున్నప్పుడు వచ్చే కిక్కే వేరట. అయితే అలా కిస్ చేస్తున్నప్పుడు ఇద్దరూ కళ్ళు మూసుకుంటారట. ఇదంతా అప్రయత్నంగానే జరుగుతుంది. ఇందుకు కారణం ఏంటంటే మానవ మెదడు కొన్ని సమయాల్లో ఒకే సమయంలో రెండు విధులను సమానంగా నిర్వహించలేదు. ఆ విషయం అందరికీ తెలిసిందే. మరీ ముఖ్యంగా సున్నితమైన అంశాల్లో. మానవ శరీరంలో సున్నితమైనవి పెదవులు. ముద్దు పెట్టుకునే సమయంలో పెదవులతో పెదవులు పెనవేసినప్పుడు మెదడులోని న్యూరాన్లు ఉత్తేజితమవుతాయి. ఘాటైన ముద్దులు పెట్టుకున్నప్పుడు అవి మరింత ఉత్తేజితమవుతాయి. ఇలాంటి సమయంలో చూపుపై మెదడు నియంత్రణ కోల్పోతుంది. దీంతో తెలియకుండానే కళ్ళు మూసుకుపోతాయంట. అందుకే ముద్దు పెట్టుకునేటప్పుడు కళ్ళు మూసుకుంటారట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.